పెద్ది మూవీలో పవన్ కళ్యాణ్ సాంగ్ రీమేక్ ఇక బుచ్చిబాబు హిట్ కొట్టినట్టే. ముఖ్యంగా చెప్పాలంటే megapowerstar Ram Charan అభిమానుల పండగ పండినట్టే. ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో పాత సినిమాల టైటిల్స్ను అలాగే సాంగ్స్ను వాడుకోవడం ట్రెండింగ్గా మారింది. ఈ క్రమంలోనే చాలామంది స్టార్ హీరోలు సైతం పాత సినిమాల నుంచి పలు ఇంట్రెస్టింగ్ హిట్ సాంగ్స్ను రీమేక్ చేస్తూ ఉన్నారు, తమ సినిమాల్లో వాడుకుంటున్నారు. అయితే రామ్ చరణ్ కూడా ఇదే బాటలో ప్రయాణిస్తున్నాడంటూ న్యూస్ వైరల్గా మారుతోంది. చరణ్ ఇప్పటికే తన తండ్రి బాబాయ్ సినిమాల్లోని పలు టైటిల్ సాంగ్స్ను తన సినిమాల కోసం వాడుకున్న సంగతి విదితమే. ఈ క్రమంలోనే తాజాగా చరణ్ పెద్ది సినిమా కోసం బాబాయ్ పవన్ కళ్యాణ్ కెరీర్లోనే one of the best black బస్టర్గా నిలిచిన సాంగ్ తన సినిమాలో రీమేక్ చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. అయితే మరి ఆ పాట ఏంటంటే ఖుషీలో అమ్మాయి సన్నగా సాంగ్. ఈ పాటకు రీమేక్ చేసి పెద్ది సినిమాలో స్పెషల్ సాంగ్ క్రియేట్ చేయబోతున్నారని టాక్ వినిపిస్తోంది గట్టిగా. దీనికి సంబంధించిన లీగల్ రైట్స్ అలాగే అన్ని విషయాలను మూవీ టీం కన్ఫర్మ్ చేసుకున్నారని, త్వరలోనే దీనిపై అఫీషియల్ ప్రకటన కూడా రానుందని సమాచారం. చరణ్ స్వయంగా బుచ్చిబాబుకు ఈ సజెషన్ ఇచ్చాడని, బాబాయ్ సినిమాలోని ఓ బ్లాక్ బస్టర్ సాంగ్ రీమేక్ చేద్దామంటూ అతనికి వివరించాడని, టైమింగ్ రైమింగ్ కూడా కలిసి రావడంతో బుచ్చిబాబు కూడా దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు టాక్. ఇప్పుడు తమ సినిమాలో ఈ సాంగ్ రీమేక్ చేయబోతున్నారని, ఖచ్చితంగా సినిమా చూసిన తర్వాత ఈ సాంగ్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకునేలాగా ఇంట్రెస్టింగ్ లెవెల్లో ఈ రీమేక్ను ప్లాన్ చేస్తున్నారని సమాచారం. ఇందులో వాస్తవం ఎంత ఉందో తెలియదు కానీ ప్రస్తుతం ఈ న్యూస్ మాత్రం తెగ వైరల్గా మారుతుంది. ఇక దీంతో మెగా ఫ్యాన్స్ ఆనందాన్ని ఎంతగానో వ్యక్తం చేస్తున్నారు సోషల్ మీడియా వేదికగా. మొత్తానికైతే ఖచ్చితంగా బుచ్చిబాబు హిట్ కొట్టేసినట్టే అంటూ కామెంట్స్ చేస్తూ ఉన్నారు జనాలు.